గుర్తు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు మళ్ళీ ఆయన కొడుకు మొదలు పెట్టినాడు. 2014 నుంచి 17 మధ్యలో కూడా మా ఇంటి దగ్గర ఒకసారి ట్రయల్ రన్ చేసినారు. ఇట్లా కార్ల అద్దాలు పగలగొట్టేది. అద్దాలు పగలగొడితే మేము గొడవలు వద్దు, ఎందుకు ప్రశాంతంగా ఉండాలని ఆలోచన చేసిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి మా కుటుంబంలో ఎవరెవరిని చంపాలనే ఉద్దేశం తప్ప వాళ్ళకి వేరేదేమి ఉండదు. ఇప్పటి వరకు మా కుటుంబంలో ఇద్దరిని చంపినా మేము మనిషి చనిపోతే ఫ్యాక్షన్లా ఎట్లా తట్టుకొని మళ్ళా లేచి నిలబడి ప్రజాక్షేత్రంలో గెలవాలనేది మా కుటుంబానికి బాగా అలవాటు ఇది. శ్యాంబాబు, ఈరోజు మీటింగ్ నుంచి చెప్తున్నా ఎమ్మెల్యే గారికి, మీకు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గత 2019 నుంచి 24 వరకు మీ సొంత మండలమైన కృష్ణగిరి మండలంలో ఎక్కడన్నా చిన్న గొడవ జరిగిందా? అంత పెద్ద ఫ్యాక్షన్ ఉండే ప్రతి గ్రామంలో కూడా మంచం బయట వేసుకొని పండుకోవడం జరిగింది. నేను కృష్ణగిరి మండల కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కూడా చేతులు జోడించి చెప్తున్నా, ఇప్పుడు కూడా వాళ్ళ మాటలిని మీరు గిన ఇట్లాంటి దానిలో గిన ప్రోత్సహించి ఏదన్నా గిన మా కుటుంబానికి అన్యాయం చేస్తే, మొన్న మే 18వ తారీఖు నారాయణ రెడ్డి మర్డర్ కేసులో పోయిన వాళ్ళు ఏం చెప్పినారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కేయూళ్ళని నమ్మిగిన మనం ఏదన్నా చేస్తే ఏ గతి పడతామనేది కూడా వాళ్ళు చెప్పిపోయినారు మీకు. కాబట్టి దయచేసి కక్షలకు కానీ ఇట్లాంటి దాంట్లోకి పోవద్దండి. మీకు తెలుగుదేశం కార్యకర్తలకు నేను బాగా చెప్తున్నా. ఈరోజు కోయిలకొండ కేడీసీ సొసైటీ చైర్మన్ ఇచ్చిన అబ్బాయికి రాజుకి ఇచ్చినారు. అతను గతంలో మా పార్టీలో కూడా పనిచేసినాడు. ఆ రాజు చేసిందే ఆయన కనీసం సహకార సమితి కోయిలకొండ చైర్మన్ అని తెలుగులో రాయడం కానీ చదవడం కానీ లేదు. మీకు తెలుసో లేదో శ్యాంబాబు గారు, రేపు ఒకసారి పత్తికొండల మీడియా మీటింగ్ పెట్టి ఒక తెలుగు దినపత్రిక అతనికి ఇచ్చి చదివేట్టు చూద్దాం, చదువుతాడేమో. అట్లాంటి వానికి మీరు పదవులు ఇచ్చి మా కుటుంబం మీదకి రెచ్చగొట్టి వాళ్ళని చంపితే మీకు పదవులు ఇస్తా, ఇవన్నీ ఇస్తానని చెప్పి ఇట్లాంటి రెచ్చగొట్టి అట్లాంటి వానికి ఆ పదవులు ఇచ్చేది. మీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు చిట్యాల ఈడుగోళ్ళు మీ తాతల కాలం నుంచి కూడా మీ దగ్గర పనిచేసినారు. వాళ్ళకి ఇవ్వకుండా కోయిలకొండల యాదవులు ఎన్నో గౌరవమైన కుటుంబాలు, బాగా చదువుకునే విద్యావంతులు ఎంతోమంది ఉన్నారు. మీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళకి ఇవ్వకుండా ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చి చదువు సంధ్య రాని వాళ్ళని ఇచ్చి మా కుటుంబాలను రెచ్చగొట్టి వదిలే. ఈ రోజు కూడా చెప్తున్నాం, మా కుటుంబానికి ఏమి జరిగినా, శ్రీదేవమ్మకి కానీ నాకు కానీ మా తమ్మునికి కానీ ఏది జరిగినా దాని పర్యవసానం మీ కుటుంబానికే ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు ఇంకా మా ఇంట్లో ఒకరిని చంపినా ఇంకా మాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఏమి ఇబ్బంది పడేది ఉండదు. ఇంకా రెండు తరాలు మీ కుటుంబం మీద పోరాటం చేస్తాం, ప్రజాక్షేత్రంలో నిలబడేది ఖాయం. కానీ తెలుగుదేశం కృష్ణగిరి మండల కార్యకర్తలు మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
కేయూల సిస్టమ్ అంతా ఎట్లుంటుందంటే వాడుకునే వరకే వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు మీరు వాళ్ళని మా మీదకి రెచ్చగొట్టడం, నిన్న పొరపాటున జరగరాని దుర్గంధ సంఘటన ఏదన్నా జరిగి టీడీపీ కార్యకర్తను ఈయన చనిపోయింటే మా కుటుంబాన్ని జైల్లో పెట్టి కేసులు పెట్టి మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి నాశనం లేపడం, లేదు పొరపాటున ఆడ ఏదన్నా మా కార్యకర్తలు తొందరపడి ఆ కార్యకర్తలు ఎవరన్నా చంపెట్టే ఆ రకంగా నష్టపెట్టడం, ఎటు తిరిగి మధ్యనున్న వాళ్ళు నష్టపోవడం తప్ప వాళ్ళు ఏముండదు.
వీళ్ళు ఉన్నారు మనోళ్ళు, చేస్తుంటారు మనోళ్ళు ముగ్గురున్నారు, 4 ఎందుకంటే నేను నా సంస్కృతి అది కాదమ్మా, నాకు ఎందుకు అట్లా
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, శ్యాంబాబు సిస్టమ్ ఒకటే ఒకటి, ఆయన నమ్ముకున్న వాళ్ళు జైల్లో ఉండి గంజి తాగుతుంటే ఆయన బెంచ్లో తిరుగుతున్నాడు ఇవాళ.
ఆయన బాగా
ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈరోజు నారాయణ రెడ్డి చంపిన వాళ్ళ పిల్లలు కంప చెట్ల కింద చదివితే ఆయన పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకొని దయచేసి ఎవ్వరూ కూడా రాజకీయాల్లో ఓటేయండి నచ్చిన వాళ్ళకి కానీ ఇట్లా మాటలు విని రెచ్చిపోయి ఏదన్నా గిన్నె చేస్తే గ్రామాలు ప్రశాంతంగా ఉండవు. ఇప్పుడు ఏదో దాదాపు 2019 నుంచి ఒక దారికి వచ్చింది ఆ మండలం. దయచేసి ఊర్లో నాశనం అయిపోయినారు కాబట్టి.
ఎక్కడ అలజడి లేదు, మీరు వచ్చేయండి అని చెప్పడం వలన నేను వెళ్ళిపోయినాను. ఆల్రెడీ నేను ఎస్పీ గారికి కూడా ఇంటిమేషన్ చేసిపోయినాను, ఇట్లా వెళ్తున్నానన్నా 3 గ్రామాల పర్యటన ఉందని చెప్పేసి. ఓకేమ్మా, ఇప్పుడు అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పారు కాబట్టి ఎస్ఐకి ఒక మాట చెప్పి వెళ్ళిపోండి అని చెప్పడం కూడా జరిగింది. మేము స్టార్ట్ అయ్యి కోయిలకొండ చూసుకొని రచ్చబండ కోటి సంతకాల సేకరణ చేసుకొని నెక్స్ట్ చిట్యాల ఎంటర్ అవుతుంటే అక్కడ ఎవరో కంబాలపాడు గెయ్యి జయచంద్ర అని చెప్పేసి ఆయన, ఇంకా ఎవరో ముగ్గురు పర్సన్స్, ఆ గ్రామ పిల్లలు ముగ్గురు, నాగరాజ్ అని చెప్పేసి నలుగురు ఫుల్లుగా మన మానవ రూపంలోనే లేరు వాళ్ళు, అంటే రూపం కాదు, వాళ్ళ ధ్యాసలో లేనంత విచిత్రంగా తాగి ఒక ఫార్మర్ మహిళా ఎమ్మెల్యేని చూడకుండా కూడా మా జీపు పైన కర్రలతో దాడి చేస్తూ ఆటంకపరుస్తూ ఒక మహిళను చూడకోకుండా అసభ్యకరంగా మాట్లాడుతూ మరి ప్రవర్తించడం జరిగింది. అక్కడే ఉన్న ఎస్ఐ గారు చాలా బాగా చేశాడు, చాలా హెల్ప్ చేసి చెదరగొట్టడం జరిగింది. ఆ తర్వాత కూడా వాళ్ళు మళ్ళా రిటర్న్ వచ్చి మా జీప్కు చాలాసేపు ఒక 30 మినిట్స్ మమ్మల్ని అడ్డుకొని చేసి వెనక్కి వెళ్ళాలి, మీరు వెనక్కి వెళ్ళాలని చెప్పేసి మరి టీడీపీ నాయకులు అల్లర్లు చేయడము, మా మీద మరి మా మధ్య వెంకటరామరెడ్డి గారి ఎంపీపీ గారి కారును కూడా అద్దాలు ధ్వంసం చేయడము, మా కారును కూడా వారి కర్రలతో దాడి చేయడం కూడా జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము? ఒక మహిళ కూడా స్వేచ్ఛ లేకోకుండా, అంటే మహిళను చూడకోకుండా కూడా ఇంత భయభ్రాంతులకు గురి చేసి, అంటే వైసీపీ వాళ్ళు గ్రామాల్లోకి కూడా రాకూడదు అనేది ఒక భయంకరాన్ని సృష్టించాలని చెప్పేసి ఈ విధంగా కూడా నిన్న వీరంగా చేయడం కూడా చిట్యాల గ్రామంలో అందరూ కూడా చూసింటారు.
ఎందుకు మీరు ఎందుకు ఫ్రస్ట్రేషన్ తీసుకుంటున్నారు? ఎందుకు మీవన్నీ కూడా బయటకు వస్తాయి. మేమంతా కూడా గ్రామాల్లోకి వెళ్తే మీ చిట్టా అంతా బయట పడుతుంది, మీరు చేసేటివన్నీ కూడా తెలియపరుస్తారు ప్రజలకని ఒక భయంగా మీరు మీ భయంకరమైన వాతావరణాన్ని ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి ఈ రోజు మీరు దాడులకు దిగుతున్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నా టీడీపీ నాయకుల్ని. ఎందుకు ఒక మహిళను చూడకోకుండా ఈరోజు నిన్న ఆ విధంగా నిన్న ఈవినింగ్ 5:36 లోపల మరి ఈ విధంగా మీరు అడ్డుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఆల్రెడీ ఎప్పుడు ఆ గ్రామానికి వెళ్తున్నా, నేను ఎప్పుడు కూడా ఆ గ్రామంలో ఎప్పుడు వెళ్ళకోకుండా నిన్న స్పెషల్గా వెళ్తున్నాను అనేది ఏం కాదు. ఎప్పటి నుంచో ఆ గ్రామాలకి నేను పెళ్లిలో పోతా, దేవరలో పోతుంటాను, అన్నీ పోతుంటాను, అన్ని సమస్యలకు ఆ గ్రామంలో. ఎందుకు మా గ్రామంలో పెట్టాల్సిన చెరుకులపాటులో నా సొంత గ్రామంలో పెట్టాల్సిన సబ్ స్టేషన్ని అక్కడ రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నేను సబ్ స్టేషన్ మా ఊరికి శాంక్షన్ అనేది తీసుకుపోయి చిట్యాలకు పెట్టి అక్కడ రైతుల సమస్యలు కూడా 2,10,00,000తో నేను అక్కడ సమస్య కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీర్చిన సమస్య కూడా వాళ్ళు మర్చిపోయి ఈరోజు అక్కడ ఉన్న గ్రామానికి ఎక్కడ కూడా రోడ్ల సమస్యలు కూడా చాలా ఉంటే సీసీ రోడ్లు కూడా వేసిన సమస్యలు కూడా చిట్టుకొని మా మరిది కూడా అక్కడే ఎంపీటీసీగా వాళ్ళు ఏకగ్రీవం కూడా అప్పట్లో ఎన్నిక చేసుకున్నారు. ఇవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు టీడీపీ వాళ్ళంతా కూడా భయంకరమైన వాతావరణాన్ని సృష్టించి రేపు పొద్దున కూడా లోకల్ బాడీకి ఇలాగ అడ్డుకుంటే రేపు లోకల్ బాడీకి కూడా ఒక భయం అనేది ఉంటుంది. వైసీపీ వాళ్ళకు భయంకరమైన వాతావరణాన్ని సృష్టించాలని చెప్పేసి ఈ విధంగా కర్రలతో రాళ్లతో అడ్డుకోవడం జరిగి కారు అద్దాలన్నీ, స్కార్పియో అద్దాలన్నీ ధ్వంసం చేయడం కూడా జరిగింది. ఉన్న మరి మీరు అంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్యాంబాబు గారు ఊర్లో ఎక్కడ తిరగలేదా అని అడుగుతున్నాం. ఎక్కడ కూడా మీ పార్టీ తరఫున మీరు కూడా కార్యక్రమాలు చేశారు కదా ఎలక్షన్ల ముందర. మేము ఎక్కడ కూడా ఇలాంటి దుర్మార్గ చర్యలకు తావివ్వలేదు మా వాళ్ళకి, ఎక్కడ కూడా మిమ్మల్ని అడ్డుకోవడం చూడలేదు. కానీ దుర్మార్గం మీరే, మేము ప్రజెంట్ అప్పుడు ఎమ్మెల్యే ఉండి అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కూడా పుచ్చకాయల మళ్ళీ ఆ విధంగానే ప్రవర్తించింది. ఒక డిఎస్పీ సిఐలు ఉండగా ముందర, మళ్ళీ ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీరే వీరంగం చేస్తున్నారు. కానీ ఒకటే చెప్తున్నా, ఎప్పుడు కూడా అధికారం ఉంటే వీరంగం చేయొద్దండి. దుర్మార్గతనాలు ఒక మహిళ అనుకో అని చూడకుండా కూడా మహిళకి ఎలాగా అసభ్యకరంగా మీరు మాటలు మాట్లాడినారు, మీరు ఒకసారి మీ వాళ్ళకి బుద్ధి చెప్పుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నా. కానీ మీ మాటలకి ఎప్పుడు కూడా భయపడం. నిన్ననే ఎగ్జాంపుల్ మా వాళ్ళంతా కూడా ఎంత గట్టిగా కూడా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడ భయపడకుండా కార్యక్రమాలు పూర్తి చేసుకొని వచ్చారు. చెప్తున్నాను, ఎక్కడా కూడా మా వైసీపీ కార్యకర్తలు అద్దరకుండా బెదరకుండా ఖచ్చితంగా ఈ గ్రామాలకు వెళ్ళాలి, ఖచ్చితంగా మరి రచ్చబండ చేయాలని చెప్పేసి మేమంతా కూడా అందరము గట్టిగా వెళ్ళి ఆ గ్రామంలో రచ్చబండ కార్యక్రమం హాఫ్ అన్ అవర్ నిర్ణయించాం. కోటి సంతకాల సేకరణ కూడా చేశాం.
That is YSRCP కార్యకర్తలు అంటే అది ఎంత గట్టిగా ఉన్నారంటే నిన్న చాలా గట్టిగా ఉండి మీ భయాలకి, మీ బెదిరింపులకు, మీ రాళ్ల దాడికి, మీ కట్టెలకు ఎక్కడ కూడా భయపడమని ఒక సంకేతం నిన్న మా వైసీపీ కార్యకర్తలంతా కూడా చాలా గట్టిగా కూడా ఆ గ్రామానికి వెళ్ళి మేము రచ్చబండ కార్యక్రమం చేయడం జరిగింది. చేసి మళ్ళీ మేము ఆ కార్యక్రమం చేసి మళ్ళీ కోయిలకొండ, ఆలంకొండ గ్రామానికి వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు కూడా మరి భయంకరంగా మరి సైలెన్సర్లు అంతా స్టార్ట్ చేసి చాలా రౌడీజంగా.